Backstage Pass, Institute of Gaming. For more details, contact 709396596 5.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ Nandibhatla Srihari Sharma గురువు గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి అసలు వారాహి అమ్మవారి పూజా విధానం ఏ విధంగా చేయాలి, నిజంగా అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యం ఏంటి, అమ్మవారికి ధూపం ఏ రకంగా వేయాలి, ఇలాంటి విషయాలన్నీ మనం తెలుసుకున్నాము, విన్నాము. మనకు తెలియని మరిన్ని విషయాలు ఇప్పుడు గురుగారితో మాట్లాడి తెలుసుకోబోతున్నాం. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి పీఠాధిపతులు, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, వారాహి అమ్మవారి 8వ అవతారం ఏంటి? 8వ రోజు మనం అమ్మవారిని ఏ రూపంలో ఆరాధించవచ్చు?
8వ రోజున వారాహి అమ్మవారిని వార్తాళి వారాహి రూపంలో కొలవాలమ్మ.
వార్తాలి వారాహి రూపం
అంటే ప్రపంచంలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి వార్తలన్నీ కూడా ఈ అమ్మవారు చెప్తుంది. అన్ని విషయాలు కూడా మనకు తెలియజేస్తుంది. వార్తాళి వారాహి అమ్మవారు అని అంటారు. ఈ అమ్మవారు లక్ష్మీదేవికి సాక్షాత్తు ప్రతిరూపం. 8వ రోజున ఈ అమ్మవారిని పూజ చేయడం వల్ల విశేషమైనటువంటి అమ్మ అనుగ్రహం కలుగుతుంది. ఇంకా ఆ అనుగ్రహాన్ని మాటల్లో వర్ణించలేం. ఈ అమ్మవారు ఎలా ఉంటుందనంటే ఎర్రటి వస్త్రాలు ధరించి నిప్పు కన్నులతో, ఎర్రటి కన్నులతో ఉంటూ శవం పైన కూర్చుని ఉన్నటువంటి అమ్మవారట. ఈ అమ్మవారికి కూడా 3 కన్నులుంటాయి. అలాగే ఈ అమ్మవారు ఎలా ఉంటుందంటే నీలం రంగులో ఉంటుందట. ఇక ఈ అమ్మవారి చేతిలో ఒక చేతిలో రోకలి, ఒక చేతిలో నాగలి, ఇంకొక చేతితో అభయాన్ని, ఇంకొక చేతితో వరదహస్తాన్ని పెట్టుకుని ఉంటుందట ఈ అమ్మవారు. ఈ అమ్మవారికి చక్కెర పొంగలి లేదా బెల్లంతో చేసినటువంటి స్వీట్, అంటే బెల్లంతో చేసిన జిలేబీనో, బెల్లంతో చేసిన ఏదైనా నైవేద్యం, బెల్లం లడ్డూలో, బెల్లంతో చేసిన నువ్వుల లడ్డూలో నైవేద్యంగా పెట్టవచ్చు.
ఓకే.
ఇక అమ్మవారికి చెప్పబడినటువంటి విశేష నైవేద్యాలు కొన్ని ఉన్నాయమ్మా. ఆ నైవేద్యాలు ఖచ్చితంగా తెచ్చుకొని కనుక పెట్టినట్లయితే విశేషమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది.
ఓకే.
ఏమా నైవేద్యాలనంటే పనసపండు, చిలకడ దుంపలు, కందగడ్డ, దానిమ్మ గింజలు, విప్పపూలు, బెల్లం పానకం, ఇలాచీ పొడి ఆవు నేతితో చేసినటువంటి నువ్వుల లడ్డూలు ఈ అమ్మవారికి నైవేద్యంగా పెట్టినట్లయితే, తేనె కూడా నైవేద్యంగా పెట్టొచ్చమ్మా.
ఓకే. తేనె కూడా.
తేనె కూడా నైవేద్యంగా పెట్టినట్లయితే అమ్మవారు విశేషముగా అనుగ్రహిస్తుందట. ఇక ఈ అమ్మవారికి మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, ధూపం అంటే చాలా ప్రీతికరమని.
అవును.
మామూలుగా అగరబత్తి లేకపోతే హారతి కర్పూరం కాకుండా ఇప్పుడు చెప్పబోయేటువంటి వస్తువులని ధూపం వేస్తే ఈ అమ్మవారి ధూప ప్రభావం వల్ల ఇంట్లో నకారాత్మక అంటే నరదృష్టి, నరఘోష, నరబాధలు అన్నీ తొలగిపోతాయి, ప్రయోగ బాధలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యులు మానసికంగా బలహీనంగా ఉంటే వాళ్ళకి ఆ సమస్యలు కూడా తొలగిపోతాయి. ఏమా వస్తువులోనంటే గుగ్గిలం, అలాగే మైషాచి, అలాగే తెల్ల గురువింజల పొడి, యాలకుల పొడి, పసుపు పొడి, మిరప పొడి, శొంఠి పొడి, మిరియాల పొడి, అలాగే <clears throat> తెల్ల జిల్లేడు పువ్వుల పొడి, తెల్ల గురువింద గింజల పొడి, వీటిని ధూపంగా వేస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం విశేషంగా కలుగుతుందట. ఇక ఈ అమ్మవారికి నైవేద్యముగా చెప్పాం కదా, ధూపం చెప్పాం కదా. ఇక తాంబూలంగా చెప్పినట్లయితే పచ్చకర్పూరము, ఇలాచి, లవంగాలు, జాజికాయ, జాపత్రి, జువ్వాది ఇలాంటి పరిమళ ద్రవ్యాలు అమ్మవారికి తాంబూలంగా ఇచ్చి ఈ తాంబూలాన్ని పూజ చేసేవాళ్ళు స్వీకరించవచ్చు. నైవేద్యాన్ని అందరూ కుటుంబ సభ్యులు స్వీకరించవచ్చు.
గురువుగారు, నవరాత్రులు అయిపోయిన తర్వాత 10వ రోజు చేయాల్సిన కార్యక్రమాలు ఏమైనా ఉంటాయా గురువుగారు? మళ్ళీ
కొన్ని ఆచారాలు ఉంటాయమ్మా. మన యొక్క హిందూ సనాతన ధర్మంలో కౌళాచారము, వామాచారము, సమయాచారము, దక్షిణాచారములు ఉన్నాయి. ఒక్కొక్క ఆచారాన్ని అనుసరించి నవరాత్రులు చేసే విధానంలో 9 రోజులు కొన్ని చేయవచ్చు, 9వ రోజు ఉద్యాపన చెప్పవచ్చు. విశేషముగా కొంతమంది 9 రోజులు అమ్మవారి నవరాత్రి పూజా విధానాన్ని సంపూర్ణంగా గావించి 10వ రోజు పూర్ణావతారంగా 10వ రోజు కూడా అమ్మవారిని అర్చించి ఉద్యాపన చేస్తారు. ఈ 10వ రోజు ఆదివరాహి అని అంటారు. అమ్మవారిని ఆదివరాహి రూపంలో కొలవాలి. మీకు బాగా చెప్పాలి అని అంటే అరుణాచలేశ్వరునికి దగ్గరికి వెళితే తిరువన్నామలై అని అంటారు, టెంపుల్ ఉంటుంది. అలాగే ఆది తిరువన్నామలై టెంపుల్ కూడా ఉంటుంది. అంటే మొట్టమొదటిది అని అర్థం. అంటే మొట్టమొదటి అమ్మవారు ఉద్భవించినటువంటి స్వరూపాన్ని భావన చేసుకుంటూ 10వ రోజున కూడా ఉద్యాపన చేయవచ్చునమ్మా. అందులో ఏమాత్రము తప్పు లేదు. ఈ విధంగా 10వ రోజున అమ్మవారికి సంబంధించిన పూజా విధానంగా ఉద్వాసన చేసుకుంటే చాలా మంచిది. ఎవరి మతానుసారం, ఎవరి ఆచారానుసారం 9 రోజులైనా చేయవచ్చు, 10వ రోజైనా కానీ ఉద్యాపన చేయవచ్చు.
వారాహి అమ్మవారి గురించి అనగానే అందరూ అంటే పూజ, నైవేద్యము ఇది ఒక్కటే గురుగారు. ప్రత్యేకించి ప్రతిరోజు నవరాత్రుల్లో 1 నుంచి 9 రోజులు అంటే 10వ రోజు ఉద్యాపన కూడా ఏ రకంగా చేయాలనే విషయాన్ని చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.